నన్ను జ్ఞాపకం చేసుకున్నటికై దీనిని చెయ్యడి దేనిని బల్లలో చేయవేయాలి వెయ్యాలి బాధ్యత ఉంది కదా నన్ను జ్ఞాపకం చేసుకోవడం అంటే అర్థం ఏంటి నమ్మకం లేదు నమ్మకం లేదు గనుక ప్రభుడు మనం మర్చిపోతాము గనుక దేవుడు మనకు చేసిన మేలులు మనం మర్చిపోతామని ఎప్పుడు గుర్తుండాలని ఇది ఒక పద్ధతిని దేవుడు మనకి పెట్టిపోయాడు అవునా కానీ నమ్మకంతో ప్రాణం పెట్టిన ప్రభువే మన మీద అపనమ్మకంతో మనల్ని కొంచెం బాగు చేయాలని ఎంత బాధపడుతున్నాడు ఆ బాధను మనం బాధ్యతగా తీసుకొని మనం బ్రతుకున్న నాళ్ళు పనిచేయాలి కొందరిని సన్నిధికి నడిపించాలి నాకంటూ బాధ్యత ఉంది దేవుడు నా కోసం ఎంత చింతించాడు నా కోసం ఎంత బాధపడ్డాడు నా కోసం ప్రాణం పెట్టాడు నన్ను అడిగింది ఏంటి ఆయన నేను ఎన్నో అడుక్కుంటున్నాను అతనికి ఆయన నన్ను అడిగింది ఏంటి చెప్పండి ఆయన మనం అడుగుతున్నాం రెగ్యులర్గా అడుగుతాం మనం ప్రతిరోజు అడుగుతాం మనం దెబ్బ తగిలితే బాధ అనిపిస్తే ఆర్థికంగా పడిపోతే ఆరోగ్యపరంగా ఇబ్బంది అయితే పిల్లల చదువుల కోసం పిల్లల ఆరోగ్యాల కోసం వాళ్ళ జీవితాల కోసం అవునా కదా వాళ్ళ ప్రయాణాల కోసం మన ఆత్మీయ జీవితం కొరకు పక్కోలు కూర్చి మనం రెగ్యులర్గా అడుగుతూనే ఉంటాం ఏదో రూపంలో మరి దేవుడు అడుగుతుంది ఏంటి ఇన్ని ఇచ్చిన దేవుడు నిన్నేమడిగాడు ఎన్నో ఇచ్చిన దేవుడు నిన్ను అడిగాడు ఏమడిగాడు సర్వలోకానికి వెళ్ళి నా కోసం శిష్యులను తయారు చేయండి ఇది ఆయన అడిగాడు ఆయన ఏం అడుగుతున్నాడంటే ఇది నాకు చేసి పెట్టాలి ఇన్ని ఇచ్చిన దేవుడికి ఇది చేసి పెట్టలేమా ఎన్నో చేస్తున్న దేవుడికి ఇది ఒక్కటి చేసి పెట్టలేము ఆ మారుతారేంటి మారో లేదో ప్రయత్నించడం ఒకటి ఉంది కదా దాని గురించి కూడా మనకొక మనకు ఒక ధైర్యాన్ని ఇచ్చింది చెప్పండి వినేవాడు వస్తాడు వినలో విననోడు పోతాడు దులిపేమన్నాడు దులిపేయమన్నాడు పాదూలు దులిపేయమన్నాడు బిందుడు బంగారం పట్టుకొని ఎవడ పొజానైనా తట్టి తీసుకోరా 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 అంటావా అనాలి ఫస్ట్ సెకండ్రీ వదిలే బుద్ధున్నోడు ఎవడ కూడా బిందుడి బంగారాన్ని వద్దండు ఏం చేద్దాం ఏం చేద్దాం చెప్పాలా లేదా మరి చెబుతున్నామా లేదయ్య గారు ఎప్పటి నుంచి చెబుతామా అవునయ్య గారు లేదా శ్రమ పౌరు గారు అన్నట్టు గమనించండి ఓకే ఇప్పుడు వరకు కూడా దేవుడు మన చేస్తున్నాడు లేదు చెప్పండి ఈ క్షణం కూడా దేవుడు మన కోసం పనిచేస్తున్నాడు కాదని చెప్పండి మీరు చేయట్లేదా నిరంతరమైన మన కోసం వర్కర్ ఒక మా ఒకసారి నేను మెసేజ్ మాట్లాడాను నిరంతరమైన మన కోసం వర్కర్ తెలుసు ఆయన ఒక్కసారి కనుమూస్తే బైబుల్ ఆయన ఆయన నిద్ర వస్తుందా అని అర్థం కాదు కానీ ఆయన కొనకడు బైబులేముంది ఆయన కొనకడు నిద్రపోడు ఎవరి కోసం దేవుడు కూడా నిద్ర వస్తుందా లేదండి ఆయన మీకోసం వేచి ఉన్నాడు అనడానికి ఆ పదజాలం అంతే ఆ పదప్రయోగం ఆయన మన కోసం వేచి ఉన్నాడు వెయ్యి కళ్ళుతో ఎదురు చూస్తున్నాను పిల్లల కోసం తల్లిదండ్రులు అంటారు కదా దేవుడు వెయ్యి కోసం కాదు లెక్కట్టలేని కళ్ళు ఆయన కూతున్నాడు మన కోసం అందుకోసమే కొనకడు నిద్రపోడు తల్లిదండ్రులు నిద్రపోతారు దేవుడు నిద్రపోడు ఎందుకు నీ కోసం నీ కోసం నీ కోసం కాపు కాస్తున్నాడని ఇష్య గ్రంథంలో ఒకసారి నేను మెసేజ్ చెప్పాను కనుక మన కోసమై నిరంతరము ఈ సృష్టిని ఈ భూమిని నడిపించి ప్రకృతిని అలా సజీవంగా ఉంచి నిన్ను పెంచి పోషిస్తున్న పోషకుడికి ఉపకారుడికి నువ్వు చేసిందేంటి అపకారం ఇది అన్యాయం కాదా గమనించాలి మనము గార్డెన్లో ఒక మొక్క వేస్తే పువ్వు ఇవ్వలేదు అనుకోండి అనుకునే కాయ ఇవ్వలేదు అనుకోండి మన మనసు మరి దీన్ని పీకేయాలి అక్కడ కొత్త వేసుకుంటే బాగుంటుంది ఏదో మరొకటి వేసుకుంటే బాగుంటుంది అవునా కదా ఒక రైతుకున్న ఆలోచన అదే కదా పెంచేవాడికి రైట్స్ ఉన్నాయి మరి నిన్ను కూడా అలా పీకేస్తే నువ్వు పనికి రావు అని తెలిసాక నిన్ను పీకేస్తే నీ బా దేవుడికి తెలుసు అవకాశం ఇచ్చాడు అంత దగ్గరికి తీసుకురాకు మనం మన కంఠంలో ప్రాణం ఉందంటే పని కోసం పని చెయ్యి పని చెయ్యి పని చేయి దేవుడు అది అడుగుతున్నాడు నీవు కొందరునైనా సన్నిధికి నడిపించు సంఘాలు ఎందుకు అభివృద్ధి నొందటలేదు చెప్పండి సంఘాలు అభివృద్ధి ఎందుకు నొందటం లేదు ఎందుకు నొందట చెప్పండి సంఘము ఎందుకు అభివృద్ధిలోనికి వెళ్ళటం లేదంటే మనం అభివృద్ధి చేయట్లే సేవకుడు చేయాలి దాన్ని సేవకుడు ఒక్కడ చేస్తే అయిపోతుంది అది మనం మన బాధ్యత లేదది ఆది సంఘాలు ఖండాల దాటి కొన్ని సంవత్సరాల్లోనే క్రైస్తవ్యం వ్యాపించిందంటే అంత పట్టుదలతో సేవ చేశారు వాక్యాన్ని ప్రకటించారు ఎవరు బెదరక భయపడక దేవుని మీద భారం వేసి చేశారు ఖండాలు దాటిలిపింది ముప్పై సంవత్సరాలకు సుమారు ఇరుసలిం దాటిలిపింది ఖండాలు దాటి దేశాల దాటి కారణం సువార్త చేశారు పని చేశారు మనం చేస్తున్నామా మన సంఘం ఎలా ఉంది అభివృద్ధి ఎలా నుంచి చెప్పండి అభివృద్ధి ఎలా నిండుతుంది చెప్పండి మనమైన ధనవంతులు అవ్వాలంటే ఏం చేయాలి రూపాయి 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 కూడబెట్టాలి అంతేనా ఒక రూపాయి ఇట్టుకొని తిరిగితే అయిపోద్దా ఒక రూపాయికి మరొక రూపాయి ఆడ అవ్వాలని మనం ఆలోచిస్తున్నప్పుడు అవునా కాదా మన జీవితంలో ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలని ఎన్నో విధాలుగా మనం కొన్నిటిని కూడబెట్టాలని ప్రయత్నించినప్పుడు చెబుతామా మన స్నేహితులకి మన సమాజానికి మన చుట్టపు వారికి మన సంబంధులకు మన సన్నిహితులకు మన స్కూల్ వారికి చెప్పాలి కొట్టేస్తారా అక్రమంగా మాట్లాడితే అంటే విరుద్ధంగా మాట్లాడితే మాట్లాడవలసిన రీతిలో మాట్లాడకపోతే ఎదటుడు కొట్టినా పర్వాలేదు తప్పు నీదే బైబిల్ చెప్పింది ఒక వే ఉంది పద్ధతి ఉంది దాని ప్రకారంగా వెళ్ళాలి ఎవడో కొట్టడు ఖచ్చితంగా నీ వచ్చేస్తాడు ఇది మతప్రచారం కాదు మార్గంలో పెడుతున్నాం అది మంచిది కాదు ఇది మంచిదే ఎంతోమంది మార్గం ఎంతోమంది మతం మతం అంటున్నారు అలా అన్నోళ్ళు కూడా మార్గం అనుకుని వచ్చేసారు ఎవరు ఏదనుకున్న మీ బాధ్యత ఏంటి నేను సువార్త ప్రకటించాలి నా ప్రభు నన్ను మార్చాలి నా కోసం ప్రాణం పెట్టినాడు కనీసం నేను నా ప్రాణమున్న నాళ్ళు ఒక్కరిని మార్చలేనా ఒక్కరిని దేవుడి దగ్గర తేయలేనా ఈ బాధ్యత దేవుడు నా మీద పెట్టాడు ఈ దేవుడు అడుక్కుంటున్నాడు నేను ఎన్నో దేవుడిని నడుక్కుంటాను ఆ దేవుడు నన్ను అడిగేది ఆ ఒకే ఒకటి నేను బాగుండాలి పది మందిని బాగు పెట్టాలి అసలు ఎంత గొప్ప బాధ్యత ఇది ఎంత మంచి బాధ్యతలేసి పనికి మారిన బాధ్యతలను బుర్రమాని తీసుకుని బిజీ అయిపోయి ఒకవైపు ఏమో ఈఎంఐలో ఒకవైపు ఏమో ఇంట్రెస్ట్లో మేలు కోరి నా కోసం ప్రాణం పెట్టిన ప్రభు కోసలు ఒక పని చేసి పెడతానని ఆలోచన లేకపోయి ఎవరిని జ్ఞాపకం చేసుకున్నట్టుగా తీసుకోవాలి ప్రభువును అర్థమైందా ప్రభువును జ్ఞాపకం చేసుకున్నట్టుగా తీసుకోవాలి ప్రభును జ్ఞాపకం చేసుకోవడం అంటే ఎలా అది ఎలాంటిది అది ఆయన పని చెయ్యాలన్న బాధ్యత మనకు గుర్తుకు రావాలి ఎలాంటి పని అది ఎలాంటి పని అది క్రిస్మస్ దొరుకుతుంది కదా అందులో చీరలు చెదిరేయడము ఊర్చేయడము అర్థమైందా టెంటలు వేసేయడము భోజనాలు వడ్డిస్తే వడ్డించడం తపాలాలు కావచ్చు ప్లేట్లు కావచ్చు కడిగేయడము లేకపోతే వరండాలు తుడి చేయడము అది ప్రభు పనే కానీ దేవుడు దానికి మించి అడుగుతున్నాడు ఏంటి ప్రభు బలంలో మనం చేసేటప్పుడు ప్రభు గురించి చెప్పాలి ఎందుకయ్య గారు చెప్పాలి ఏం చెయ్యాలి ఎందుకు అలాగా అంటే గమనించండి మనము సరైన మార్గంలోకి వచ్చామని మనం అనుకుంటున్నాం నిజమైన దైవాన్ని నమ్ముకున్నామని మనం అనుకుంటున్నాం నరకము నుండి నిత్య జీవానికి వెళ్ళే మార్గంలో ఉన్నామని మనం అనుకుంటున్నాం ఒక వ్యక్తికి మీరు వాక్యం చెబితే అగ్నిలో నుండి రక్షణ మార్గంలోనికి ఆకుబరైనట్లు మనం నడిపించినట్లే కనుక మంచి అనిపించేటట్టు పది పది మందిని మంచిగా నడిపించడం ఎంతో గొప్ప విషయం వాళ్ళ జీవితాలు బాగుపడతాయి క్రీస్తు వారిని ఎంతో అద్భుతంగా మనం చెప్పాను కదా ఆయన ఉపాధ్యాయుడు పరమ గురు అన్నను ఆయన ఆయన ఎవరినైనా ఎంత అద్భుతంగా మార్చాలంత అద్భుతంగా మార్చేస్తారు